హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆధార్ కార్డు అప్డేట్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే ఇంకా ఫోన్ నెంబరు లింక్ చేయలేదో, అలాగే ఏమైనా తప్పులున్నా సరి చేసుకోలేదో, అలాగే ఎవరైతే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అండి. సో దీనికి ఎలాంటి రుసుము లేకుండా ఫ్రీగా మీరు అప్డేట్ చేసుకోవచ్చు, అలాగే అప్లై చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని వివరాల్ని మనము ఈ వీడియోలో చూద్దాము. సో ఎవరైతే ఆధార్ కార్డ్ కోసం వెయిట్ చేస్తున్నారో, అలాగే aadhar card update ఇంకా ఎవరైతే చేసుకోలేదో జస్ట్ కామెంట్ రూపంలో చెప్పండి. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇంకా దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా మీ అందరి కోసం నేను తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్లో చూసుకున్నట్టయితే ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకునే అవకాశం అలాగే గడువును కేంద్ర ప్రభుత్వం మరోసారి పొడిగించింది. గతంలో నిర్ణయించిన గడువు తేదీ నేటితో ముగియనుండగా ఈ ఏడాది సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకునింది. అప్డేట్ చేసుకునేందుకు యుఐడిఏఐ వెబ్సైట్లో ఆధార్ నెంబరు, క్యాప్చా, ఓటీపీతో లాగిన్ అవ్వండి. అలాగే ఆ తర్వాత అవసరమైన డాక్యుమెంట్స్ను సమర్పించాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే గత పది సంవత్సరాలుగా ఎవరైతే ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోలేదో వాళ్ళందరూ తప్పకుండా చేసుకోవాలండి. సో ఎందుకంటే మనకు ఇందులో ఫోన్ నెంబర్ లింక్ చేయడము, అలాగే ఫోటోకు సంబంధించి, అలాగే మరిన్ని ఇంపార్టెంట్ వివరాలను సంబంధించి అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వము అప్డేట్ ద్వారా తెలియజేసింది. సో దీనికి ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళకి సెప్టెంబర్ పద్నాలుగు వరకు అయితే పొడిగించిందండి. అంతకుముందు మనకు జూన్ వరకే ఛాన్స్ అయితే ఉన్నింది. ఇప్పుడు మనకు సెప్టెంబర్ పద్నాలుగు వరకు అప్డేట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో దీనికి ఎలాంటి రుసుము అయితే చెల్లించాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ మనకు వెబ్సైట్ కూడా ఇచ్చారు. సో ఫ్రీగా మీరు కూడా అప్డేట్ చేసుకోవచ్చు. సో ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా, లేదంటే మనకు ఎస్బీఐ బ్యాంక్స్ కానీ, అలాగే మనకు పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా అక్కడ వెళ్ళినా కూడా మీకు అప్డేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి మీ సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రాలు కానీ, అలాగే మనకు గవర్నమెంట్కి సంబంధించి ఆర్గనైజేషన్స్ కానీ ఒకసారి చెక్ చేయండి. సో మీకు అందుబాటులో ఉంటే మీరు అప్డేట్ చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో అలాగే మనకు ఆధార్ కార్డుకి సంబంధించి, అలాగే telangana స్కీమ్స్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. జస్ట్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకున్నారనుకోండి, డైలీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా మన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.